Good morning, welcome to your informative friend. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ntr భరోసా పథకం కింద హెల్త్ పెన్షన్స్, డిజేబుల్ పెన్షన్స్ తీసుకుంటున్న అనర్హులను గుర్తించే దిశగా అడుగులు వేస్తుంది. ఇటీవల రీఅసెస్మెంట్ నందు పెన్షన్ క్యాన్సిలేషన్, కన్వర్షన్ అయిన పెన్షన్దారులకు అప్పీల్ చేసుకునేందుకు వీలుగా సంబంధిత మండల్ డెవలప్మెంట్ అధికారి గారు లేదా మున్సిపల్ కమిషనర్ గారి ఎస్ఎస్ పెన్షన్ లాగిన్ నందు ఆప్షన్ ప్రొవైడ్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. సెప్టెంబర్ నెల పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ దృష్ట్యా ఈ నెల ముప్పై తేదీలోపు అపీల్స్ రైజ్ చేయాలని పెన్షన్దారులకు తెలియపరిచినప్పటికీ టైం లైన్ తక్కువగా ఇవ్వడం, పెన్షన్దారులకు కావాల్సిన డాక్యుమెంట్స్ పూర్తి స్థాయిలో అవగాహన లేకపోవడం, సెప్టెంబర్ నెల పెన్షన్ డిస్ట్రిబ్యూషన్కి గాను అపీల్కి సంబంధించి విధి విధానాలు ముందుగా తెలియపరచకపోవడం వంటి ఇతర కారణాల వల్ల అపీల్స్ పూర్తి స్థాయిలో రైజ్ చేయబడలేదు. కావున ఈ మంత్కి గాను పెన్షన్ క్యాన్సిలేషన్ లేదా కన్వర్షన్ అయిన పెన్షన్దారులకు యథావిధిగా పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేయనున్నారు. హెల్త్ లేదా డిజేబుల్ పెన్షన్కి అపీల్ చేసుకోదలిచిన పెన్షన్దారులు appeal letter, Aadhaar, rice card, cancellation లేదా కన్వర్షన్ నోటీస్, సదరం సర్టిఫికేట్తో మీ గ్రామ వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ గారి ద్వారా మీ మండల ఎంపీడీఓ గారిని లేదా మున్సిపల్ కమిషనర్ గారిని సంప్రదించగలరు. ఎంపీడీఓ గారి ఎస్ఎస్ పెన్షన్ లాగిన్ నందు డిజేబుల్ పెన్షన్ అపీల్ మీద క్లిక్ ఇవ్వగానే ఈ పేజ్ ఓపెన్ అవుతుంది. పెన్షనర్ యొక్క ఆధార్ లేదా పెన్షన్ ఐడి ఎంటర్ చేసి సబ్మిట్ మీద క్లిక్ ఇవ్వగానే పెన్షనర్ డీటెయిల్స్ డిస్ప్లే అవుతాయి. పెన్షనర్ డీటెయిల్స్ ఒకసారి క్రాస్ చెక్ చేసి డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసి సబ్మిట్ చేయగానే disable pension appeal request raised successfully అనే పాపప్తో మీ అపీల్ రైజ్ చేయబడుతుంది. అలాగే పెన్షన్ క్యాన్సిలేషన్ లేదా కన్వర్షన్ నోటీస్ పొందిన పెన్షన్దారులలో ఎవరైనా విడో పెన్షన్కి ఎలిజిబుల్ అయినట్లయితే వారి యొక్క పెన్షన్ కన్వర్షన్కి వీలుగా మీ గ్రామ వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ గారి ఎస్ఎస్ పెన్షన్ లాగిన్ నందు ఆప్షన్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ కన్వర్షన్కి pensioner Aadhaar, mobile number, birth death certificate అవసరమవుతాయి. మొదటిగా మీ గ్రామ వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ గారి ఎస్ఎస్ పెన్షన్ లాగిన్ నందు హెల్త్ లేదా disable pensions to widow conversion మీద క్లిక్ ఇవ్వగానే ఈ పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ పెన్షనర్ ఆధార్ లేదా పెన్షన్ ఐడి ఎంటర్ చేసి సెర్చ్ మీద క్లిక్ ఇవ్వగానే పెన్షనర్ డీటెయిల్స్ డిస్ప్లే అవుతాయి. పెన్షనర్ యొక్క జీవిత భాగస్వామి డేట్ ఆఫ్ డెత్, Death certificate serial number, remarks enter చేసి డెత్ సర్టిఫికేట్ అప్లోడ్ చేసి సబ్మిట్ చేయగానే స్పౌజ్ రిక్వెస్ట్ రైజ్డ్ సక్సెస్ఫుల్లీ అనే పాపప్తో మీ spouse pension conversion request raise చేయబడుతుంది. జనవరి రెండు వేల ఇరవై ఐదు నుంచి హెల్త్ మరియు డిజేబుల్ పెన్షన్స్ యొక్క వెరిఫికేషన్ జరుగుతున్నప్పటికీ రెగ్యులర్ సదరం వెరిఫికేషన్లు తాత్కాలికంగా నిలుపుదల చేసి, ఎవరైతే పెన్షన్ క్యాన్సిలేషన్ లేదా కన్వర్షన్ కారణంగా ఆగస్ట్ మరియు సెప్టెంబర్ నెలలో రీఅసెస్మెంట్ కొరకు అపీల్ చేసుకుంటారో వారికి మాత్రమే వెరిఫికేషన్ నిర్వహించాలని ప్రభుత్వం అధికారిక ఉత్తర్వులు జారీ చేసింది. పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కారణంగా pension appeals, widow pension conversion సేవలు సెప్టెంబర్ మూడవ తారీఖు వరకు నిలిపివేయబడతాయి. కాబట్టి అర్హత ఉన్న ప్రతి ఒక్కరూ పెన్షన్ క్యాన్సిలేషన్ లేదా కన్వర్షన్ నోటీస్ అందిన ముప్పై రోజుల్లోపు మీ యొక్క రిక్వైర్డ్ డాక్యుమెంట్స్తో మీ గ్రామ వార్డు సచివాలయంను సంప్రదించగలరు. యాజ్ ఏ బిగినర్ మీ ఫీడ్బ్యాక్ చాలా అవసరం. వీడియో నచ్చితే లైక్ చేయండి, తద్వారా మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఇప్పుడున్న సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ వల్ల ఏది జెన్యున్ ఇన్ఫర్మేషనో తెలుసుకోలేకపోతున్నాం. కాబట్టి ఖచ్చితమైన డేటా కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.